పాత నిబంధన నుంచి ప్రత్యక్షత ఉంది. పాత నిబంధన నుంచి దైవం యొక్క ఉనుకున్నందుకే చూడండి, అరణ్యంలో వారిని నడిపించిన దూత ఆయనే, యాకోబును దీవించిన దూత ఆయనే, ఆగరుతో మాట్లాడిన దూత ఆయనే. ఆ దూత భాగమేనండి యెహోవాగా పలుమార్లు ప్రత్యక్షమైనది ఆయనే. అక్కడ వరకు ఎందుకు? ఉజ్జియా చనిపోయిన తర్వాత సింహాసనం మీద కూర్చుంటే ఆ సింహాసనం మీద ఇందాక అన్న జ్ఞాపకం చేసిన దినాన్న 3 సార్లు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అన్నప్పుడు అక్కడ ఉజ్జియా చనిపోతే సింహాసనం మీద కూర్చున్నది కూడా నువ్వు పుట్టినవాడు అంటున్న ఆయన పుట్టక ముందే ఉన్నవాడు గున్న నజరుడైన యేసుడే క్రీస్తుగా ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి. దాన్ని నువ్వెలా చెప్పగలవయ్యంటే ఇది ఆయనే అనడానికి యోహాను గారు 8వ అధ్యాయంలో రాశాడు. యెషయా సింహాసనం మీద చూసింది ఎవరిని అన్నాడు ఆయన? ఎవరిని? 12వ అధ్యాయం ఒకసారి చూడండి, యోహాను సువార్త 12వ అధ్యాయం, యోహాను సువార్త 12వ అధ్యాయం ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయం, యోహాను సువార్త 12వ అధ్యాయం 41వ వచనం. యోహాను సువార్త 12వ అధ్యాయం, మీరు ఇంటికి వెళ్ళే సందర్భంతో చదవండి. యోహాను సువార్త 12వ అధ్యాయం 41వ వచనం. యెషయా ఆయన మహిమను చూసినందున ఆయన గురించి ఈ మాట చెప్పాను అని అడుగుతున్నాను. యెషయా చూసింది ఎక్కడే? 6వ అధ్యాయంలోనిది. అంటే ఈ సందర్భం అంతా ఎక్కడిది? 6వ అధ్యాయంలో. 6వ అధ్యాయంలో ఏం జరిగింది? ఉజ్జియా మరణించిన దినమున యెహోవా సింహాసనం మీద కూర్చుంటే పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పిలువబడుతున్న నేపథ్యం ఉంది. ఆ నేపథ్యమే చెప్పండి యోహానే జ్ఞాపకం చేస్తున్నారు. యోహానే చెప్పాడు ఏమని? మహిమ కలిగిన దేవుడు యేసు ప్రభు అని. అపోస్తులైన పౌలే చెప్పాడు దైవము సశరీరుడిగా ఇలలోనికి వచ్చాడని. కానీ యేసు ప్రభు పుట్టాడని చెప్పింది చరిత్రలో ఎవడు చెప్పినా ఏరియన్స్ చెప్పాడు, నెక్స్ట్ వాడి బ్యాచ్ చెప్పాడు. ఈ తరంలో ఇదిగో వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఆ రోజు దులుమాడడానికి పౌలు ఉన్నాడు, ఆ రోజు దులుమాడేయడానికి యోహాను గారు ఉన్నారు, ఆ రోజు అపోస్తుల ఆది సంఘం ఉంది. 2-3 శతాబ్దాలకు వచ్చేసరికి అలెగ్జాండర్ అత్నేసి ఉన్నారు. ఈ జనరేషన్లో ఎవరున్నారంటే మనకు తెలిసిన తెలుగు రాష్ట్రాల్లో మన పరిధిలో మీ సంగతి చూడడానికి మేము ఉన్నాం. చెప్తున్నాను, మేము ఉన్నాం. మళ్ళీ చెప్తాను, మీకు సార్వత్రిక ఆహ్వానం ఇస్తున్నాం. యేసు ప్రభు పుట్టాడన్నా, యేసు ప్రభు వారు లేదు గిట్టాడన్నా, ఆయన చిన్న దేవుడు అన్నా, ఆయన సజీవుడిగా కనబడిన మానవుల్లో గొప్పవాడన్నా, ఆయన దైవత్వాన్ని తగ్గించేవారు ఎవరున్నా మీకు త్వరలో ఆహ్వానం ఉంది, రెడీగా ఉండండి. మీరు ఫ్లైట్లో వస్తారో బస్సులో వస్తారో ఈ సిద్ధాంతాన్ని ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో దీన్ని నిరూపించడానికి మీరు తప్పుడు సిద్ధాంతం మిమ్మల్ని బయట పెట్టడానికి ఎన్ని ఖర్చులైనా మేము భరించడానికి రెడీ. ముఖ్యంగా నేను రెడీ. అవసరమైతే మీకోసం సీటీ పడతాను.
అవసరమైతే మళ్ళీ చెప్తున్నాను, ఒక లోన్ తెచ్చుకుంటాను. ఎందుకంటే ఇది తప్పని మన జనరేషన్లో వీళ్ళని తేల్చాలి, వీళ్ళ యొక్క గుట్టు రట్టు చేయాలి, వీళ్ళ దుర్బోధలు సంఘానికి, ఆత్మలకి ఎంత ప్రమాదమో, రక్షణ జీవితానికి ఎంత ప్రమాదమో బయటపెట్టాలి. దేని విషయంలో మనం సీరియస్గా ఫైట్ చేయడానికి ఒక అడుగు ఆలస్యమైనా పర్లేదు, కానీ యేసు ప్రభు దైవత్వం విషయంలో కనికరించేదే చెప్పండి లేదు. అది ఎవరైనా, స్నేహితుడైనా, బయటోడైనా, ఎవడైనా, ఎంత సుపరిచితమైన వ్యక్తి అయినా నీ సంగతి ఏంటో తెలిసింది. మళ్ళీ చెప్తున్నాను, మా ఫైట్ మీతో కాదు చెప్పండి, మీ బోధతో. మా యుద్ధం మీతో కాదు, మీ తప్పుడు బోధతో. మిమ్మల్ని సహోదరులుగా ప్రేమిస్తాం. ఆ రోజు మీరు వస్తే మటన్ కర్రీ కూడా మేమే వేస్తాం. నేను అడుగుతున్నాను, ప్రేమలో ఏం తక్కువ ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, మిమ్మల్ని చూడడంలో ఏం తక్కువ ఉండదు. ఎందుకంటే మీరు కూడా సత్యం తెలుసుకోవాలని ప్రేమ కలిగి సత్యం చెప్పడానికి మేము సిద్ధాంతంతో రెడీగా ఉన్నాం. మళ్ళీ చెప్తున్నాను, ఈ 3 రోజులు చెప్పేది అన్నయ్య మళ్ళీ చెప్తున్నాను, ఈ 3 రోజులు చెప్పినా మీకు ఎంత డీప్గా చెప్పినా ఆయన చెప్పింది స్పీడ్లో మొక్కే. అసలు అది వాదోపవాదం జరిగితే బయటకు వస్తుంది. అసలు అది సిద్ధాంతాలు గంటల గంటలు కూర్చుని మాట్లాడితే ఆయన నోట చాలా సబ్జెక్ట్ ఉంది. ఒకటా రెండా, ప్రతి లేఖనంలో పాత నిబంధన దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు యేసు ప్రభు వారిని దైవత్వాన్ని వ్యక్తీకరించే చాలా సారాంశం ఉంది. అవన్నీ వెలుగులోనికి వచ్చుగాక, సంఘాన్ని మరింత స్థిరపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.